రాష్ట్రంలో ఈరోజు పండుగ వాతావరణం. దేశంలో తెలంగాణ రైతాంగం ఒకటే గుర్తించుకోవాలి. దేశంలో రైతుల కోసం ఎవరన్నా మేలు చేసే పార్టీ ఈ దేశంలో ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ రోజు దేశవ్యాప్తంగా ఏకకాలంలో తల్లి సోనియా గాంధీ గారి ఆశీస్సులతోని రైతు రుణమాఫీ చేసిర్రు. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైతు రుణమాఫీ చేస్తే నేటికి 20 సంవత్సరాలు అవుతున్న రాజశేఖర్ రెడ్డి రైతు బాంధవుడు. రాజశేఖర్ రెడ్డి గారి వల్లనే ఈరోజు రైతాంగం మొత్తం అభివృద్ధిలోనికి వచ్చిర్రు, వాళ్ళు బతికిర్రు, పుట్టడి అన్నం వాళ్ళకు దొరికిందని ఈరోజు మాట్లాడుకునే పరిస్థితి ఉంది. ఆ రోజుల్లో చేన్ల కాడ సాటలకు మీటర్లు ఎత్తుకోపోయే రోజులు, వైర్ల తీగలు ఎత్తుకపోయే రోజులు. ఆ రోజు ఫ్రీ కరెంట్ ఇచ్చింది మన నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వం. రైతాంగం మీరు ఒక్కటే ఒక ఆలోచన చేయలే, చిల్లర మాటలు ఇతర లేశాలు వేసుకొని కూర్చున్నారు తండ్రి కొడుకు. ఏమన్నా చేసిర్రయ్యా 10 సంవత్సరాలు అంటే ఈ రాష్ట్రానికి మొత్తం సర్వనాశనం చేసి ఒక జనరేషన్నే నాశనం చేసిర్రు. అది కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నడూ లేని విధంగా దేశమే హర్షించే విధంగా 32,000 కోట్ల రూపాయల రైతు రుణాలను ఏకకాలంలో మాఫీ చేస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అభినందించాల్సింది పోయి ఫామ్ హౌస్లో కూర్చొని పనికి మళ్ళీ ముచ్చట్లు చెప్పుకుంటా సోషల్ మీడియాలో విమర్శలు చేసుకుంటా ఆగుతలేదు ఈ నాయకులకు. ఆగండ్రా నాయన, మీరు చూడాల్సింది శాన్ ఉంది, డైపర్ వేసుకోండి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి, ఇంకా వేసుకోవాల్సింది శాన్ ఉందిరా అంటే మేము చెప్తుంటే ఆగుతలేదు వీళ్ళకు. ఏదో చెప్తారు, పొద్దుగాల నుంచి ఒకటి ఎతరేవలు వేషం వేసుకున్నారు, రైతు భరోసా దుడ్లు తీసుకపోయి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేస్తున్నాడు అది ఇదని. రైతు భరోసా కూడా ఇస్తున్నాం, ఎకరాకు 7,500 రూపాయలు త్వరలోనే ఈ రైతు రుణమాఫీ తర్వాత మీ అకౌంట్లలో పడుతున్నారు. మీలాగా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, దానికి గైడ్ లైన్స్ రూపొందిస్తున్నాడు. ఖచ్చితంగా రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 7,500 రూపాయల నిధులు వేసిన తర్వాతనే లోకల్ బాడీ ఎన్నికలకు వస్తాం. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి రైతాంగం మొత్తం కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతనను బలపరచాలని, ఆయన నాయకత్వాన్ని బలపరచాలని రైతాంగానికి మొత్తం మేము విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా మీరు గుర్తించుకోవాలి, రాష్ట్రాన్ని దివాలా తీసి దిక్కు దివానా లేకుండా నిరుద్యోగులను, ఉద్యోగులను, వ్యాపారవేత్తలను, రైతాంగాన్ని మొత్తం సర్వనాశనం చేసిందే కాకుండా ఈరోజు సిగ్గుదప్పిన మాటలు మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఒక్కడన్నా బాగుపడ్డా? 10 ఏళ్ళలో ఒక్క బిడ్డకన్నా ఉద్యోగం ఇచ్చినావా? ఒక రైతాంగానికి ఆ రోజు ఉన్నటువంటి ఇన్పుట్ అవుట్పుట్ సబ్సిడీలు పంట పొలాల మీద, ఎరువుల మీద కాంగ్రెస్ గవర్నమెంట్ మీకు సబ్సిడీలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకుంటే 5,000 రూపాయలు ఇచ్చి గొప్ప చెప్పుకునే పరిస్థితికి వచ్చిండు. ఏడొచ్చినా ఒకరికైనా పంట పొలాల మీద కానీ పండ్ల తోటల మీద కానీ, ఎరువుల మీద కానీ, యంత్రాల మీద కానీ, ట్రాక్టర్ల మీద కానీ సబ్సిడీలు వస్తున్నాయా? మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మన నాయకుడు వాటికి మళ్ళీ సపరేట్గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీకు మళ్ళీ ఇన్పుట్ అవుట్పుట్ సబ్సిడీలు ఇస్తా అని చెప్తున్నాడు. ఈ రోజు ఈ రైతు రుణమాఫీ తర్వాత దేశమే హర్షించే విధంగా 1,00,000 కోట్ల రూపాయల రుణాలు రైతులకు ఇస్తాని ప్రకటించింది మా నాయకుడు సగౌరవంగా రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నాం. 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఈ తరం రాజశేఖర రెడ్డి గారిని గుర్తించుకున్నారు. ఇంకా మళ్ళొచ్చే 20 ఏళ్ళు రేవంత్ రెడ్డి గారిని గుర్తించుకుంటది ఈ రాష్ట్ర రైతాంగం. రేవంత్ రెడ్డి గారి 20 ఏళ్ళు వాళ్ళ యొక్క ఆయన గుర్తుండిపోతాడు ఖచ్చితంగా. చరిత్రలో నిర్ణయం, ఈ నిర్ణయం చరిత్రలో హర్షించదగ్గ నిర్ణయం. కాబట్టి దయచేసి ఈ బూటకం మాటలు బంద్ చేసుకోండి. తండ్రి కొడుకులు వీళ్ళంతా మోసపూరితమైనటువంటి మాటలే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు. 7 లక్షల కోట్ల రూపాయల అప్పులకు నెట్టేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల భారం కింద రేవంత్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం 1,00,000 కోట్ల రూపాయలు కట్టే పరిస్థితికి తీసుకొని వచ్చి పెట్టిండు. ఈ తండ్రి చేసే అప్పు అయితే రైతాంగానికి ప్రతి సంవత్సరం రుణమాఫీ చేయొచ్చు. వీళ్ళు అప్పు చేసిన దుడ్లాయని వీళ్ళ మితుల దుడ్లు పెడితే రైతాంగానికి ప్రతి సంవత్సరం రైతు రుణమాఫీ చేయొచ్చు. అన్ని దుడ్లు అప్పు చేసి పెట్టిపోయారు దొంగలు, రాష్ట్రాన్ని మొత్తం దోషి. ఈరోజు సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని రైతుల దగ్గరకు వస్తున్నారు, జనాల దగ్గరకు వస్తున్నారు. ఈ రోజు చీకొట్టిర్రు, రేపు ఉమ్మేస్తారు ముఖం మీద సన్నాసులారా. ఇంకా నోరు బంద్ చేసుకోకపోతే. హర్షించండి. ఒక నాయకుడు మంచి నిర్ణయం తీసుకొని అది మన ప్రాంత బిడ్డ, మన ఎమ్మెల్యే, మన నాయకుడు ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. ఆయనను విమర్శించడం కాదు, వీలైతే ఆయన బాటలో నడుద్దాం, ఆయనకు మద్దతు తెలుపుదాం. ఈరోజు ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ప్రతి పేద కుటుంబానికి ఈరోజు ఉచిత 500 రూపాయలకి సిలిండర్ అయినా, ఉచిత కరెంట్ అయినా, ఈరోజు మీరు అదేవిధంగా ఫ్రీ బస్ అయినా, ఈరోజు రైతులకు రుణమాఫీ అయినా, రేపిచ్చే ఇందిరమ్మ ఇల్లు అయినా, మళ్ళీ ఇచ్చే గృహలక్ష్మి పథకమైనా, ఏదైనా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఈ దేశానికి శ్రీరామ రక్ష కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి రైతాంగం మొత్తం గుర్తించాలి. వచ్చే సాధారణ ఎన్నికల్లో మీరు లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు మీ అందరు రైతాంగం మొత్తం మద్దతు తెలిపి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని మరొకసారి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.